ఈరోజు మనందరం ఇక్కడ సమావేశమైంది, ఆత్మీయంగా సమావేశమయ్యాం. ముఖ్యంగా రేపు మే 13వ తారీఖున ఎన్నికలు జరగబోతా ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. ఇక్కడ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఒక కులాలకి మతాలకి సంగమం ఇది, అవునా కదా? నాకు తెలిసి ఈ రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఇటువంటి కుల మత సంగమం మనం ఎక్కడా కూడా చూడం. ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్తా, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అంటే అది ఒక సంగమం, కులమత సంగమం. ఈ భారతదేశంలో నాకు తెలియదు కానీ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే ఎక్కడా లేనటువంటి సంగమం ఇది. దాంట్లో ముఖ్యంగా అన్ని మతాలు, హిందూ మతం ఉంది, క్రైస్తవ మతం ఉంది, అట్లాగే ముస్లింలు ఉన్నారు, జైన్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. అట్లాగే కులపరంగా తీసుకుంటే మరి అన్ని కులాలు, మీకు బ్రాహ్మిన్స్ ఉన్నారు, అట్లాగే వైశ్యాస్ ఉన్నారు, మీరు తీసుకుంటే కాపులు ఉన్నారు, బీసీల్లో అన్ని నగరాల దగ్గర నుంచి యాదవుల దగ్గర నుంచి అన్ని రకాలైన బీసీ కులాలు ఉన్నాయి. అట్లాగే.